శ్రీమాత్రే నమః. గ్రామదేవత, కులదేవత, గృహదేవత ప్రతి ఒక్కరూ కలిగి ఉంటారు. అయితే కులదేవత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ అమ్మవారి పేరు రేణుకా అంకమ్మ తల్లి. తోకల అనే ఇంటి పేరు కలిగిన వాళ్ళు, గోగునోళ్ల గోత్రానికి సంబంధించిన వారందరూ కూడా ఈ అమ్మవారిని కొలుస్తారు. ఈ అమ్మవారు లింగారావుపాలెంలో ఉంటారు. చిలకలూరుపేట నుండి ఒక 5 నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గ్రామదేవత, కులదేవత, గృహదేవత అనే వారి గురించి మనం పూర్తి వివరంగా తెలియాలి అంటే దేవి భాగవతంలో ఉంటుంది. ప్రధాన అంశాలు ఏంటంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి ఇలా అమ్మవార్లు, మన అమ్మవార్లు అందరూ కూడా ప్రధాన అంశాలు. తర్వాత కళాంశాలు వచ్చేటప్పటికి గ్రామ దేవతలు వస్తారు. అంటే గ్రామ దేవతలు సబ్బు, ఇప్పుడు మనకి పిఎం సీఎం లాగా వారి ప్రధాన దేవతల కింద వీరుంటారు. ఆ తర్వాత పూర్ణ అంశాలకు వచ్చేటప్పటికి మనకి కులదేవతలు ఉంటారు. ఎప్పుడూ కూడా మనం డైరెక్ట్గా వెళ్ళలేం కదా, అందుకనేసి మనము ముందర ఏం చేయాలి. తర్వాత వచ్చేటప్పటికి పితృదేవతలు ఉంటారు మనకి. వీరు నలుగురిని మనం సేవించుకున్నప్పుడే ఆ వంశాలు అవ్వచ్చు, ఆ కుటుంబాలు అవ్వచ్చు, సంతోషంగా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మనము ఈ గ్రామ దేవతల్ని, కులదేవతల్ని విస్మరించి ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా కూడా వంశాభివృద్ధి ఉండదు, కుటుంబంలో సుఖం సౌఖ్యాలు ఉండవని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ గ్రామ దేవతలు అంటే గ్రామంలో ఉంటారు కాబట్టి ఏదైనా మనం 3 సంవత్సరాలకు మించి ఒక గ్రామంలో నివసించినట్లయితే ఆ గ్రామ దేవతను కూడా మనం పూజలు చేయాలి ఆ అమ్మవారికి కూడా. ఇంకా మనం పుట్టి పెరిగిన ఊర్లలో ఇల్లు వాకిళ్ళు పొలాలు ఉంటాయి కదా, అక్కడ అమ్మవారిని తప్పకుండా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఆ అమ్మవారి అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ ఊర్లో నివాసం ఏర్పాటు చేసుకోగలుగుతాం. ఆ ఊర్లో మనకి ఆస్తిపాస్తులన్నీ కూడా నిలబడతాయి. ఆ అమ్మవారి అనుగ్రహం లేనప్పుడు మనం ఆ ఊర్లో నిద్ర చేయలేము, భోజనం చేయలేము. ఇది గ్రహించుకోవాలి. ఈ కులదేవత గురించి తెలుసుకోవాలి అంటే ఒకటి మన పూర్వీకుల నుంచి తాత ముత్తాతలు వంశపారంపర్యంగా చేసుకుంటూ వస్తారు. ఈ అట్లాగన్నా తెలియాలి. లేదు అంటే తెలియదు కొందరికి. తెలియనప్పుడు చాలా కుటుంబాలన్నీ చిన్న భిన్నమైపోతుంది. ఎక్కడికో వలస వెళ్ళి జీవనం సాగిస్తుంటారు. అప్పుడు ఇవన్నీ తెలియదు. పూజలు సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవాలకి వాటికి ఏటికి అటెండ్ అవ్వం. అలా కొన్ని సంవత్సరాలు కనుక జరిగినట్లయితే మళ్ళా ఎంత డెవలప్ అయినా మళ్ళా ఎక్కడ మొదలుపెట్టామో అక్కడికే వెళ్తుంది. అంటే మన కులదేవత అనుగ్రహం మనం లభించినప్పుడు కూడా మళ్ళా మనకి ఎక్కడ మూలము అని తెలుసుకునేంతవరకు మనం మళ్ళా వెనక్కి రావాల్సి, తప్పకుండా వెనక్కి రావాల్సింది. అదేవిధంగా కులదేవతని గురించి తెలుసుకోవాలి అనే సంకల్పం వచ్చింది అంటే మీ పూజలు ఫలితానికి వచ్చిన అటు లెక్క. కులదేవత ప్రసక్తి వచ్చిన కులదేవతను ఆరాధిస్తున్నారు ఎవరైనా అంటే వారందరూ కూడా బాగుంటారని చూడండి. మీ మీ చుట్టుపక్కల వాళ్ళతో వాళ్ళ గృహదేవతని, కులదేవతని, గ్రామ దేవతని ఆరాధించే వాళ్ళందరూ ఉండే విధానము, వాళ్ళ వాళ్ళ వంశాలన్నీ కూడా వేరేగా ఉంటాయి. అందుకని మనం తప్పకుండా కులదేవతని తెలుసుకోవాలి, కులదేవత ఆరాధన చేయాలి. కులదేవత ఆరాధన అంటే ఒక కమ్యూనిటీ వాళ్ళకి ఒక కులదేవత ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వృత్తిని అనుసరించి మన పూర్వీకులు ఒక అమ్మవారిని కొలుస్తుంటారు. తాత ముత్తాతలు కొలిసిన అమ్మవార్లను వదిలేసి మనం కొత్తగా ఒక ఏర్పాటు చేసుకుంటే అది టైం ఎక్కువ పడుతుంది రిజల్ట్ రావాలంటే. అందుకే రాదు. ఈ వీళ్ళ వీళ్ళ అనుగ్రహం లేకుండా ఎన్ని చేసినా రాదు. అంటే మన పూర్వీకుల నుంచి వాళ్ళు చాలా రీజన్స్ని బట్టి వాళ్ళు మన జెనెటికల్గా ఇది ఒక పెద్ద సైన్స్ ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ తోకలవారి అమ్మవారు ఉన్నారు కదా, తోకలవారి పూజించే అమ్మవారు రేణుకా అంకమ్మ తల్లికి చూడండి సూర్య కిరీటం ధరించారు అమ్మవారు. అంటే ఈ అమ్మవార్లు కూడా మళ్ళీ మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే పంచభూతత్వాలతో ఉంటారు ఈ అమ్మవారు అందరూ కూడా. ఎంతమంది అమ్మవార్లు ఉన్నా ఇప్పుడు మన ఈ అమ్మవార్లు అందరూ 101 మంది ఉన్నారు. మళ్ళా వారికి వీళ్ళు వచ్చేటప్పటికి ఇంక వాళ్ళ కింద ఉన్నారు కదా. అంటే మనం ఇందాక ఏమనుకున్నాం, ప్రధానాంశాలు, కళాంశాలు, పూర్ణాంశాలు. ప్రధానాంశాలు వచ్చేటప్పటికి ఆ అమ్మవార్లకి అందరికీ కొన్ని కొన్ని ఉంటాయి వాళ్ళకి గుర్తులు. మళ్ళీ కళాంశాలు వచ్చేటప్పటికి కొన్ని ఉంటాయి, పూర్ణాంశాలు వచ్చేటప్పటికి ఈ అమ్మవార్లు ఇప్పుడు మనకి ఈ గోగునోళ్ళ గోత్రానికి సంబంధించిన కులదేవత అమ్మవారు ఏమి పెట్టుకున్నారు, సూర్యకిరీటం ధరించారు. అంటే ఈ పంచభూతత్వాలలో ఈ సూర్యుడికి సంబంధించిన తత్వం కలిగి ఉంటారు వీరు. ఎవరు అమ్మవారు, ఎవరు వాళ్ళ ఆడపిల్లలు ఎక్కువగా ఇది కలిగి ఉంటారు. అమ్మవారు అని అంటే మొదటగా ప్రధానాంశాలు, కళాంశాలు, పూర్ణాంశాలు, నాలుగోది వచ్చేటప్పటికి ఆ ఇంటి ఆడపిల్లల కింద వస్తారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే వైశ్యాస్ ఉన్నారు. వైశ్యాసు ఎక్కువగా మన అమ్మవారిని పూజిస్తారు. ఆ అమ్మవారు ఆ అమ్మవారిలాగే ఆ అమ్మవారికి సంబంధించిన విధంగా ఉంటారని మన పెద్దవాళ్ళ ద్వారా మనం వినేవాళ్ళం. కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సంబంధించిన అంశం వస్తుంది వాళ్ళల్లో. అంటే ఇప్పుడు మనం ఈ కులదేవత ఎవరైతే ఉన్నారో వారి అంశ మనలో ఉంటుంది. వారి అంశను అనుసరించి ఆ ఇంటి పేరటతో ఉన్న ఆడవాళ్ళందరూ, స్త్రీలందరూ కూడా అలాగొస్తారు. అందుకని సూర్య కిరీటం ధరించున్నారు అమ్మవారు. ఆ విధంగా ఏంటంటే ప్రతి దానికి ఒక మీనింగ్ ఉంటుంది. మనకి తెలియనప్పుడు వదిలేస్తాము. ఆ వదిలేసిన తర్వాత మనం చాలా ఇబ్బందులు పడతామని తెలుసుకోవాలి. ఈ కులదేవతను గురించి వదిలేసేసి మనం ఎంతో దూరం వెళ్ళి యజ్ఞయాగాదులు ఎన్ని క్రతువులు చేసినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా నడుంకి ఒక తాడు కట్టి సముద్రం ఈదిన విధంగా ఉంటుంది మన లైఫ్ స్టైల్, మన జీవన విధానం అవ్వచ్చు. అంటే మేము చేసేదానికి ఫలితం లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి వారి కులదేవర అనుగ్రహం వాళ్ళ ఆశీస్సులు లేనప్పుడు ఇలాంటివన్నీ కూడా వాళ్ళ జీవితంలో తప్పకుండా ఉంటాయి. అంటే చేసిన దానికి ఫలితం అంతగా ఉండదు. ఆశీస్సులు కావాలి అంటే కులదేవత అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఈ కులదేవతని మన పూర్వీకుల ద్వారానన్నా తెలుసుకోవాలి. మన ఇష్టదైవాన్ని బాగా ఉపాసన చేసినప్పుడు మాత్రమే మనం ఈ అమ్మవారిని తెలుసుకోగలుగుతాం. రెండోది, ఈ అమ్మవారికి సంవత్సరానికి ఒక్కసారి ఆ కమ్యూనిటీ వాళ్ళందరూ వచ్చి పండగ జరుపుకుంటారు. వార్షికోత్సవాలు, కొందరు అమ్మవార్లకి జాతరలు, కొలుపులు, ఎవరి కమ్యూనిటీకి సరిపోయిన విధంగా వారి వారి సాంప్రదాయాన్ని అనుసరించి వాళ్ళు జరుపుకుంటారు. తప్పనిసరిగా అప్పుడు ప్రతి ఒక్కళ్ళు రావడానికి ప్రయత్నం చేయటం చాలా మంచిది. కొందరు మాంసబలి ఇస్తారు, కొందరు సాత్విక ఆహారం అమ్మవారికి నివేదన చేస్తారు. మాంసబలి అంటే ఈ ఎప్పుడు ఎలా ఉంటుంది అంటే, మనం ఆ మాంసబలిని ఎలా తీసుకోవాలి అంటే, ఈ రక్త మాంసాలతో కూడి ఉన్న ఈ శరీరాన్ని, కామ క్రోధ లోభ మదమాత్సర్యాలున్న ఈ శరీరాన్ని అమ్మ నీ ముందర నేను బలిస్తున్నాను అనే విధంగా నమస్కారం చేసినా సరిపోతుంది. కానీ అది కాలంలో కొన్ని మార్పుల వల్ల ఆ విధంగా జరుగుతుంది. ఎవరి ఇష్టానికి వారిది, అది మనకు సంబంధం కాదు, వారి వారి ఆలోచనకి సంబంధించిన విధంగా ఉంటుంది అది. రెండోది వచ్చేటప్పటికి సాత్విక ఆరాధనలో కూడా అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. అంటే బెల్లం పరమాన్నము నివేదన చేయొచ్చు. నిమ్మకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయలతో అమ్మవారి పసుపు కుంకుమ గాజులతో అమ్మవారిని సేవించుకోవచ్చు. ఈ అమ్మవారు లింగారావు పాలెంలో ఉంటారు. సంవత్సరానికి ఒకసారి అయితే తప్పనిసరిగా వార్షికోత్సవం జరుగుతుంది. మిగతా కొన్ని పండుగలు చేస్తారు అక్కడ వారి వారు. ఎవరైనా సరే ఈ కులదేవర వారి వారి కులదేవతకి ఎలా పూజించుకోవాలి అంటే, వారు ఇల్లు కట్టుకుంటున్నారు, అమ్మవారి దగ్గరికి వెళ్ళి చెప్పి రావాలి. వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంది, వాళ్ళు తీర్థయాత్రకు వెళ్తున్నారు అంటే మన ఇంటి పెద్దలాగా ప్రతిదీ అమ్మవారికి విన్నవించుకొని అక్కడి నుంచి మనం పని మొదలుపెట్టినట్లయితే అదే ఆశీస్సుగా తీసుకోవాలి మనం. అంటే మన పూర్వీకులు అందరూ చిన్నగా చిన్నగా ఆలోచన చేయలేదు, మధ్యలో మారిపోయినాయి. అంటే ఇప్పుడు తెలుసుకోవడం కోసం నాకు తెలిసినవి చెబుతున్నాను. దేవి భాగవతంలో చాలా వివరంగా ఉంటుంది ఇలాంటి విషయాలన్నీ కూడా. ఎప్పుడూ కూడా భక్తి అనేది, భక్తి అమాయకంగా ఉన్నప్పుడు ముక్తిలో ముందుంటారంట ఎవరైనా సరే. భక్తి అనేది తెలివితో కాకుండా అమాయకంతో, ఇన్నోసెంట్తో, ప్రేమతోటి, ఆరాధనతో ఉండాలి. అప్పుడు ముక్తి సహజంగా వస్తుంది. అమ్మవారి బ్లెస్సింగ్ కూడా అదే విధంగా వస్తుంది. అమ్మవారిని చాలా విధాలుగా పూజ చేసుకోవచ్చు. అయితే మనం పూజించే విధానాన్ని బట్టి కాదు, మన అమాయకత్వాన్ని, మన ప్రేమతత్వాన్ని బట్టి మన అక్కడ ఆశీస్సులు అందుకుంటాం. అమ్మవారు పంచభూతత్వాలకి సంబంధించిన వారు అన్నాం కదా. ఈ పంచభూతత్వాల్లో మనం అక్కడ దాకా వెళ్ళలేకపోయినా పంచభూతత్వాలతో మిళితమై ఉన్నారు కాబట్టి ప్రతి చోట అమ్మవారు ఉన్నారు అనే భావన కూడా చేసుకోవటం చాలా మంచిది.
కులవృత్తి ఆధారంగా కులదేవతలు ఉంటారు. గ్రామదేవత కులదేవతను తప్పనిసరిగా మంగళవారము, ఆదివారం, శుక్రవారాల్లో సేవించుకోవటం మంచిది. సంవత్సరానికి ఒకసారి జరిగే వార్షికోత్సవాల్లో పార్టిసిపేట్ చేయటం ఇంకా మంచిదని చెప్పవచ్చు. Thank you all.